అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం నూట ఏడో భాగం. డాక్టర్ వేద ఈషా ధృతిని తండ్రి విక్రమ్ త్రిపాఠిని కలిసేలా చేసింది. వేద తనకి కావలసిన వస్తువుని తండ్రిని అడిగి తనకి వచ్చేలా చేయమని, లేదంటే ధృతిని దూరం చేస్తానంటూ భయపెట్టింది. కానీ ఈషాకి తండ్రి నుండి ఎలాంటి విషయం తెలియలేదు. తన గదిలోనే బాధగా కూర్చుని ఉత్తరారోహిణి, అభిరాజు గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది. తనకు కావలసిన వస్తువు గురించి ఈషాను అడగటానికి గదిలోకొచ్చింది వేద. ఈషా, నేను చెప్పిన రెడ్ స్టోన్ గురించి మీ నాన్నని అడిగావా? ఈషానే గమనిస్తూ అడిగింది. ఈషా బాధగా తలదించుకొని, నేను అడిగాను, కానీ నాకేమీ చెప్పలేదు. నేనేం చెయ్యలేను వేద వైపు చూడకుండానే చెప్పింది. ఇలా జరుగుతుందని నాకు తెలుసు, అందుకే మరో మార్గం ఆలోచించాను. వేద చిన్నగా అంటూ ఆ గదిలో నుండి బయటకొచ్చేసింది. హాల్లో సోఫాలో కూర్చున్న విక్రమ్ త్రిపాఠి దగ్గరికి వేద చిన్నగా నడుస్తూ వెళ్ళి అతని చేతిని ప్రేమగా అందుకుంది. ఈరోజు ఎలా ఉంది? సంతోషంగా ఉందా? అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. ఆమె చూపించే ప్రేమకి పొంగిపోయాడు విక్రమ్ త్రిపాఠి. ఆమె అందాన్ని తల నుండి పాదం వరకు గమనిస్తూ, కొన్ని పదుల సంవత్సరాలైపోయింది నిన్ను చూసి. అయినా సరే యవ్వనంలో ఎలా ఉన్నావో అలాగే ఉన్నావు. నాకే వయసు అయిపోయింది. తన తెల్లని తల వెంట్రుకల్ని తడుముకుంటూ నవ్వుతూ అన్నాడు విక్రమ్. నా వెంటరా, ఎప్పటికీ నీ వయసు అందం తరగనే తరగదు. విక్రమ్ త్రిపాఠి చేతిని పట్టుకుని తన వెంటే తీసుకెళ్ళింది వేద. అవును, ధృతి ఏది అంటూ వెనక్కి తిరగబోయాడు. వచ్చేస్తుంది, చిన్న పని గురించి బయటికి పంపించాను. వేద చెప్పటంతో తన వెంటే వెళ్ళాడు విక్రమ్ త్రిపాఠి. పెద్దగా ఉన్న ఆ గది తలుపులు తీస్తూ వేద లోపలికి తీసుకెళ్ళింది. ఆ గదంతా చాలా చల్లగా ఉంది. విక్రమ్కి చలికి తట్టుకోవటానికి తన భుజాల చుట్టూ కోట్ను వేసింది. ఆ గదినంతా చాలా ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అది గదిలా లేదు, ఒక పెద్ద ప్రయోగశాలలా ఉంది. పైనుండి కింద వరకు గుండ్రటి పెద్ద గ్లాసులతో నిండిపోయింది. తల్లి కడుపులో ఉండాల్సిన అండం ఏవో రసాయనాలతో నిండిన చిన్న గ్లాసుల్లో కనిపిస్తుంది. పెద్దగా ఉన్న గ్లాసుల్లో మానవ ఆకారాన్ని రూపుదిద్దుకుంటూ రసాయనాల్లో తేలుతున్న మగ ఆడ ఆకారాలు కనిపించాయి. ఆశ్చర్యంగా చుట్టూ తల తిప్పి చూశాడు ప్రొఫెసర్ విక్రమ్ త్రిపాఠి. నిశ్శబ్దంగా ఉన్న విక్రమ్ని చూసి, వయసైపోతుంటే మెదడు కూడా మొద్దుబారిపోయిందా? ఏమీ అడగట్లేదు, అలా నిశ్శబ్దంగా చూస్తున్నావు? అతని భుజం మీద చేయి వేసి వేద నవ్వుతూ అడిగింది.
నీకు చెప్పాలనుంటే నేను అడగకపోయినా చెప్తావు. నీకు చెప్పాలని లేనప్పుడు నేను అడగటం అనవసరం, చిన్నగా విమర్శిస్తూ అన్నాడు. నీ ఇద్దరు కూతుర్లో నీకెవరంటే ఎక్కువ ఇష్టం? ధృతినా, ఈశానా? వేద కళ్ళు పెద్దవి చేస్తూ అడిగింది. ఇద్దరు నా కూతుర్లే. ఆఫ్కోర్స్ ఇద్దరి మీద సమానమైన ప్రేమ ఉంటుంది. అయితే నువ్వు అడిగేదెవరి గురించి? నువ్వు అభి దగ్గరికి పంపించావే, నువ్వు తయారు చేసిన ఈషా, తన గురించి అడుగుతున్నావా? ఇప్పటి వరకు మనతో గడిపిందే నా సొంత కూతురు ఈషా, తన గురించి అడుగుతున్నావా? అతని మాటను వినగానే అతని భుజం మీద నుండి ఆశ్చర్యపోతూ చేతిని తీసేసింది. వయసైపోయింది నీ శరీరానికి, కానీ నీ తెలివితేటలకి కాదని మరోసారి నిరూపించావు. ఈ విషయం నీకెప్పుడు తెలిసింది? ఎలా తెలిసింది? వేద అతనికి ఎదురుగా నిల్చుని అడిగింది. ఈశాని పెంచిన తండ్రి రామచంద్ర బ్రెయిన్ డెడ్తో కోమాలోకి వెళ్ళి ఎప్పుడో చనిపోయాడు. అతను తిరిగి రావటం అసాధ్యం. అలాంటిది తిరిగొచ్చాడు. అతను సృష్టించబడ్డాడు. అది కూడా నీ చేతుల్లోనే అర్థమైంది. అతని తలరాత నువ్వు రాస్తున్నావు. ఈ లోకంలో మనిషిని సృష్టించటం అంటే బ్రహ్మ తర్వాత నీకే సాధ్యం. అందుకే ఏదో చేస్తున్నావని అర్థమైంది. కానీ ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నావు? సమాధానం కోసం విక్రమ్ త్రిపాఠి ఆతృతగా చూశాడు. వేద చిన్నగా నవ్వింది. త్రిపాఠి, ఏం ఆలోచిస్తున్నావు? నీ వయసు పెరుగుతుంటే, అందం తరిగిపోతుంటే బాధగా ఉండదు? అదే మనల్ని మనం తయారు చేసుకుంటూ అదే అందం, అదే వయసు, అవే జ్ఞాపకాలు. కానీ శరీరం కొత్తది. ఆలోచించు, ఇలాంటి జీవితం నీకొద్దా? ఎంత సంతోషంగా ఉంటాము, చావన్నదే ఉండదు. ఆ గదిలోని గాజు గ్లాసుల్లో ఉన్న మానవ ఆకారాలని గమనిస్తూ అంది. వేద, నువ్వు సృష్టికి విరుద్ధంగా ఆలోచిస్తున్నావు. చావు పుట్టుక ఒకదాని తర్వాత ఒకటి ఈ సృష్టిలో జరుగుతూనే ఉంటాయి. అలాంటి సృష్టికి విరుద్ధంగా వెళ్తాననటం మంచిది కాదు. నువ్వు గతంలో ఇలా లేవు, ఇప్పుడెందుకు ఇలా మారిపోయావు? వేద వైపు కోపంగా చూస్తూ అన్నాడు. నేను మారిపోయానని నువ్వనుకుంటున్నావు. నేనెప్పుడూ ఇలాగే ఉన్నాను. నా వయసు తరిగిపోవద్దు, నా అందం కరిగిపోకూడదు. నీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. కానీ నేను నిన్ను నిజంగా ప్రేమించాను, అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నాను, అందుకే పిల్లల్ని కూడా కన్నాను. అదే ప్రేమతో నిన్ను మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, నువ్వు research చేసిన ఆ రెడ్ స్టోన్ వెపన్ ఎక్కడుంది? ఈషా నోటి వెంట రెడ్ స్టోన్ అని వినపడగానే అది వేదాన్ని అడిగించిందని త్రిపాఠికి తెలుసు. అందుకే దాని గురించి ఏదీ చెప్పాలనుకోలేదు. నువ్వు దాంతో ఏం చెయ్యాలనుకుంటున్నావో నాకు తెలుసు. పదే పదే ప్రతిరూపాల్ని తయారు చేస్తావు. వాటన్నిటినీ నీ అదుపాజ్ఞల్లో పెట్టుకొని ఈ భూమి మీద రాణిలా తిరగాలనుకుంటున్నావు.
అలా చేయటం వల్ల భూమికెంత నష్టమో ముందే మాట్లాడుకున్నాము. అందుకే కదా ఆ రెడ్ స్టోన్ని ఇద్దరం కలిసి సీల్ చేసి దాచిపెట్టాము. వేద అతన్ని చూసి గట్టిగా నవ్వింది. నువ్వు చాలా విషయాలే తెలుసుకుని వచ్చావు. ఇక్కడికి వచ్చాక కూడా చాలా గమనించావు. నీ ముందు ఇంకా చనిపోయినట్టు నటించాల్సిన అవసరం లేదు. ఎన్ని సంవత్సరాలుగా నేను బ్రతికే ఉన్నాను. నువ్వు చూసింది, మాట్లాడింది, చెప్పింది నాతో కాదు. ఆ మాట వినగానే విక్రమ్ త్రిపాఠి మరింత ఆశ్చర్యపోయాడు. అంటే ఏంటి? నువ్వు ఈశాని కన్న తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎన్ని సంవత్సరాలు నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తుంది నీ ప్రతిరూపాన్నా? అంటే ఈషాకి కన్న తల్లివి నువ్వు. మరి ధృతికి? తన ఆలోచనలతో తల బద్దలైపోతున్నట్టు అనిపించింది. వేద అతని వైపు నిర్లక్ష్యంగా చూస్తూ విచిత్రంగా నవ్వింది. మనమిద్దరం ప్రేమించుకున్నాం. అందుకోసమే నా ప్రతిరూపం కూడా నిన్ను ప్రేమించింది. నా ప్రతిరూపానికి నీకు పుట్టిందే ధృతి. అయినా అందులో ఇబ్బంది ఏముంది? జీన్స్ నావే, ఆకారం నాదే, ఆలోచనలు నావే. శరీరం మాత్రమే వేరు. ఆ శరీరంతో నాకు పని పడింది. మళ్ళీ యవ్వనంలో ఉండాలంటే నా ప్రతిరూపం నాకు కావాలి. అందుకోసమే అక్కడి నుండి తీసుకొచ్చేశాను. నాలో అందం యవ్వనం నిలబడే వరకు ప్రతి వంద సంవత్సరాలకి ఒక ప్రతిరూపాన్ని చేస్తూనే ఉంటాను. ఇప్పుడు నా వయసు ఎంత అనుకుంటున్నావు? నవ్వుతూ అతని వైపు చూసింది వేద. అతని కళ్ళల్లో బాధ ఆమెకి స్పష్టంగా కనిపించింది. కానీ అదంతా పట్టించుకోవాలనుకోలేదు. నెమ్మదిగా మృదువుగా మాట్లాడటానికి ప్రయత్నించాడు ప్రొఫెసర్ త్రిపాఠి. కానీ వయసు తరగని ఆమె మొహాన్ని చూడగానే చిరాగ్గా ఇబ్బందిగా అనిపించింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.